హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా పైల్స్ను పర్మనెంట్గా తగ్గించే సింపుల్ రెమెడీని ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా వ్యూవర్స్, మీరు చూస్తున్నటువంటివి ముల్లంగి దుంపలు. ఈ ముల్లంగి దుంపలు మీడియం సైజు అయితే రెండు తెచ్చుకోండి, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. ఈ విధంగా మీరు చూస్తున్నట్టుగా బాగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కోయండి. ఇలా కట్ చేసినటువంటి ముక్కల్ని మిక్సీ జార్లో వేసి ఇందులో కాస్తన్ని నీళ్లు పోసి బాగా గ్రైండ్ చేయండి. చూడండి, ఇలా నీళ్లు పోసి బాగా నూరాక ఈ రసాన్ని మీరు ఇలా వడబోసాగా అవసరాన్ని బట్టి మీరు ఇంకాస్తన్ని నీళ్లను ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మీరు చూస్తున్నారు కదా, ఇది కడి చక్కెర. ఈ కడి చక్కెరను మీరు ఒక వన్ టీ స్పూన్ మోతాదు ఇందులో యాడ్ చేయండి. మీకు ఈ ముల్లంగి దుంపలను ఉపయోగించి కిడ్నీలో రాళ్లను పోగొట్టే విధానాన్ని ఆల్రెడీ ఒక వీడియో చేసి చూపించడం జరిగింది. ఆ వీడియో చూడకుంటే చూడండి. మీరు ఈ ముల్లంగి దుంపల రసంలో పటిక బెల్లాన్ని అంటే ఈ కడి చక్కెరను కలిపి రోజు ప్రొద్దున ఈ విధంగా త్రాగేశారంటే ఈ పైల్ సమస్య అనేది వెంటనే శాంతించడం జరుగుతుంది. కాస్త కొన్ని రోజుల వరకు తీసుకున్నారంటే పర్మనెంట్ సొల్యూషన్ కూడా దొరుకుతుంది. పూర్తిగా పైల్స్ అనే సమస్య తగ్గిపోవడం జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.